ACI న్యూస్ కి స్వాగతం.
వెలుగొండ ప్రాజెక్టుకు ప్రభుత్వం బడ్జెట్లో నిధులు కేటాయించి పనులు పూర్తి చేయాలని, లేని పక్షంలో ప్రజా పోరాటాన్ని సాగిస్తామని వెలుగొండ ప్రాజెక్టు సాధన సమితి నాయకులు తెలిపారు. మంగళవారం నెల్లూరులోని జట్టి శేషారెడ్డి విజ్ఞాన కేంద్రంలో రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలతో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి మూలం రమేష్ మాట్లాడుతూ 1983లో ఎన్టీ రామారావు ఈ ప్రాజెక్టు శంకుస్థాపన చేశారని, నాటి నుండి నేటి వరకు అధికారంలోకి వచ్చిన రాజకీయ పార్టీలు, ముఖ్యమంత్రులు ప్రజలకు కల్లబొల్లి మాటలు చెప్పి కాలయాపన సాగిస్తూ మెట్ట ప్రాంతాల ప్రజలను అభివృద్ధి నిరోధకులుగా వంచించారన్నారు. ఇప్పటికైనా బడ్జెట్లో నిధులు కేటాయించి పనులు ఎప్పటికి పూర్తి చేస్తారో ప్రజలకు తెలపాలని డిమాండ్ చేశారు. బడ్జెట్లో 4,500 కోట్ల రూపాయలు కేటాయిస్తే వెలుగొండ ప్రాజెక్టు పూర్తవుతుందని, స్థానిక ప్రజాప్రతినిధులు ఆ దిశగా ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలని తెలిపారు. వెలుగొండ సాధన సమితి నాయకులు డాక్టర్ మాదల వెంకట శ్యాంప్రసాద్ మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన అన్ని రాజకీయ పార్టీలు మెట్ట ప్రాంతాలను అభివృద్ధికి పట్టించుకోలేదన్నారు. నెల్లూరు, ప్రకాశం, కడప జిల్లాలలో మెట్ట ప్రాంతాలు నేటికి అభివృద్ధి చెందక దీనస్థితిలో ఉన్నాయన్నారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బడ్జెట్లో అత్యధిక నిధులు కేటాయించి పనులు ప్రారంభించి ప్రాజెక్టును వెంటనే పూర్తి చేయాలని, లేని పక్షంలో అఖిలపక్ష కమిటీ ఆధ్వర్యంలో వెలుగొండ ప్రాజెక్టుపై పోరాటాన్ని కొనసాగిస్తామన్నారు. నెల్లూరు, కడప, ప్రకాశం జిల్లాలోని మెట్ట ప్రాంతాలు స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలైనా నేటికి అభివృద్ధి చెందలేదన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి దామా అంకయ్య, సిఐటియు నాయకులు మోహన్ రావు, అఖిలపక్ష కమిటీ నాయకులు దస్తగిరి అహ్మద్, రామిరెడ్డి, సిపిఎం నాయకులు మాదల వెంకటేశ్వర్లు, అజయ్ కుమార్, పుల్లయ్య, మహిళా సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇది 1983 రామారావు అధికారంలో ఉన్నప్పుడు ఆడుండేటువంటి శాసనసభ్యులు పూల సుబ్బయ్య ఆయన ప్రతిపాదన అసెంబ్లీలో చర్చించడం జరిగింది. వెలుగొండ ప్రాజెక్టు నిర్మాణం జరిగితే అటు ప్రకాశం జిల్లా కానీ కడప, నెల్లూరు జిల్లాలకి సాగునీరు, తాగునీరు అందొద్దని ఆ రోజు చర్చ జరిపారు. దానికి ఒక కమిటీని వేస్తే ఆ రోజు 9086లో, 1986లో 9,600 కోట్లు ఖర్చు అవుద్దని ఆ రోజు నిర్ణయించారు. కానీ ఇది జాప్యం జరిగింది. కొంత జరిగినాక ఈరోజు కూడా 4,500 కోట్ల రూపాయలు బడ్జెట్ ఉంటేనే ఈరోజు ఇది పూర్తయ్యేదానికి అవకాశం ఉంది. ఇది మన జిల్లాకు వచ్చే లోపల ఉదయగిరి, దుత్తలూరు, వింజమూరు ఈ ప్రాంతాల్లో సుమారు ఒక 45,000 ఎకరాలు సాగులోకి వచ్చేదానికి ఉంది. అందువల్ల దీన్ని ఈరోజు ఉదయగిరి ఆ ప్రాంతాన్ని మనం చూసుకుంటే ఎక్కువ మంది వలసలు పోతూ వ్యవసాయం అభివృద్ధి కాక మన జిల్లాకు వచ్చే వెనకబడిన ప్రాంతంగా ఉండేటువంటి ఆ ప్రాంతం అభివృద్ధి కావాలంటే వెలుగొండ ప్రాజెక్టు పూర్తయితేనే నెల్లూరు జిల్లాకు కానీ, ప్రకాశం కానీ, చిత్తూరు, కడప జిల్లాలకి ఈ నీరన్నీ సమృద్ధిగా ఉంటుంది. అందువల్ల ఇది పూర్తి చేయాలంటే అనేక సందర్భాల్లో ఈ బడ్జెట్లో వెంటనే కేటాయించి, నిధులు కేటాయించి వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేసేదానికి ఈ ప్రభుత్వం వెంటనే సత్వరం రేపు బడ్జెట్లో కేటాయించాలి, 28వ తేదీ జరిగేటువంటి బడ్జెట్లో. అందువల్ల ఈ బడ్జెట్లో కేటాయిస్తేనే మన జిల్లా అభివృద్ధికి నోచుకుంటుందనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందువల్ల ఇలాంటి చేయకుండా ఉంటే రాబో కాలంలో ఉద్యమాలు నిర్వహిస్తాం. అనేక సందర్భాలుగా ఇప్పటికే వామపక్ష పార్టీలు, అట్లాగనే డాక్టర్ శ్యాంప్రసాద్ గారు కానీ వీళ్ళందరూ కూడా అనేక కార్యక్రమాలు నిర్వహించి ఉన్నారు. రాఘవులు గారు కానీ, అట్లాగనే సిపిఐ ఆల్ ఇండియా కార్యదర్శి రామకృష్ణ కానీ ఇలాంటి వాళ్ళందరూ కూడా పాల్గొని దీని మీద ఈ రోజు కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందువల్ల దీన్ని తక్షణమే పూర్తి చేయాలని, లేని పక్షంలో దశల వారీగా పోరాటం జరుగుతుంది. అందువల్ల ప్రభుత్వం వెంటనే నిధులు కేటాయించాలని సందర్భంగా తెలియజేస్తుంది.
నా పేరు డాక్టర్ మాదాల వెంకట శ్యాంప్రసాద్. వృత్తిరీత్యా వైద్యుడిని. ప్రభుత్వరీత్యా ఈ ప్రాంతానికి జరుగుతున్న అన్యాయాన్ని సరిదిద్దడం కోసం ఈ సాగునీరు స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అయింది. మెట్ట ప్రాంతాలకి ఇప్పటికి కూడా కనీసం తాగునీరు, సాగునీరు అనేది లేక వలసలు వెళ్ళి ఎడారులుగా మారుతున్నది పరిస్థితి. కాబట్టి 40 సంవత్సరాల క్రితం నుండి ప్రాజెక్టులకి సాగునీటి బడ్జెట్ కేటాయింపులు లేవు, అది అరకొరగా ఉన్నాయి. ప్రధానంగా ఈ జిల్లాలో తీసుకుంటే వెలుగొండ ప్రాజెక్టు 84,000 ఎకరాలకు నీళ్లు ఇస్తుంది. అదేవిధంగా సోమశిల హై లెవెల్ కెనాల్ ద్వారా 90,000 ఎకరాలకి నీళ్లు పారుతాయి. అంటే మొత్తం 1,75,000 ఎకరాలకి నీరు ఇచ్చే అవకాశం మన చేతుల్లో ఉన్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వాలు ఈ ప్రాంతాల పట్ల నిర్లక్ష్య వైఖరిని అవలంబిస్తాయని చెప్పకుండా ఉండకుండా ఉండలేము. 1900 శంకుస్థాపన 1994లో ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు ఈ వెలుగొండ ప్రాజెక్టు శంకుస్థాపన చేశాడు. నేనే ప్రాజెక్టు పూర్తి చేశా, నేనే ప్రాజెక్టు ప్రారంభించా, నేనే ప్రాజెక్టు పూర్తి చేస్తాను అని ఆయన ఇప్పుడు కూడా చెప్తున్నాడు. అంటే 1994లో శంకుస్థాపన చేసిన ఆయన 2004 వరకు ఒక్క రూపాయి కూడా బడ్జెట్ కేటాయింపు విధిలింపు లేదు. అంటే ఈ ప్రజల పట్ల పాలకుల యొక్క దృష్టి ఏ రకంగా ఉండేది మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. అదే రకంగా కూడా ప్రాజెక్టు పూర్తి కాకుండానే నేను జాతికి అంకితం చేశానని చెప్పి వెలుగొండ ప్రాజెక్టును రిబ్బన్ కట్ చేసిన ముఖ్యమంత్రికి ఒక ఘనత ఉంది.
కాబట్టి ఈ ముఖ్యమంత్రుల తీరు చూస్తే ఇంకో 20 సంవత్సరాలైనా దీన్ని పూర్తి చేయరు. దీన్ని ఇట్లే ప్రభుత్వం మాయమాటలు కబుర్లు చెప్పి ఆ నీళ్లు అందిస్తాం, ఈ నీళ్లు అందిస్తున్నాం, అంత చేస్తున్నాం, ఇంత చేస్తున్నాం అనే పేపర్ ప్రకటనలు తప్ప ప్రజలు మభ్యపెట్టే రీతిలో ఉన్నాయి. అందువల్ల ఏంటంటే డోలు ఎంత డొల్లగా ఉంటే శబ్దం అంత ఎక్కువగా ఉంటుందంట. డోలు ఎంత డొల్లగా ఉంటే ఆ శబ్దం అంత ఎక్కువగా ఉండదు. ఈ ప్రభుత్వాలు పని చేసే పద్ధతి అంతకంటే ఘోరంగా ఉంది. అంతకుముందు సామెత, దాన్ని ప్రభుత్వాలు మనకి ఈ రకంగా చెప్తున్నాయి. ప్రతి సంవత్సరం పెన్నా నదిలో 100 టీఎంసీలు సముద్రంలో కలిసిపోతుంది. కృష్ణానదిలో 1000 టీఎంసీలు సముద్రంలో కలిసి విజయవాడ మునిగిపోయిన సంగతి మీకు తెలుసు. అట్లే గోదావరి నదిలో 4000 టీఎంసీలు నీటి పాలవుతున్నాయి. 5100 టీఎంసీ సంవత్సరానికి నీళ్లు సముద్రంలో కలుస్తూ ఉంటే వెనుకబడిన ప్రాంతాలకు ప్రాథమిక హక్కులైన జీవించే హక్కు ఆర్టికల్ 21 కింద జీవించే హక్కు, కనీసం సాగునీరు, తాగునీరు, పరిశ్రమలు రావడానికి అవసరమైన నీరు లేకుండా ఏ ప్రాంతం అభివృద్ధి చెందదు. కాబట్టి ఈ ప్రాంతాన్ని మోసం చేయొద్దని, అట్లా మోసపడితే చేర్చబడ్డ వాళ్ళు, అణచబడ్డ వాళ్ళు ఎంతో కాలం ఇలానే కొనసాగుతుంది అని అనుకుంటే దాని ఫలితం మన తెలుగు రాష్ట్రం మద్రాసు నుంచి విడిపోయి ఏర్పడటంలోనూ, అదేవిధంగా మన తెలుగు రాష్ట్రాలు మళ్ళా రెండు రాష్ట్రాలుగా విడిపోవడంలోనూ మీరు చూస్తూనే ఉన్నాం. కాబట్టి ఇక్కడ మేధావులందరూ కూడి వాళ్ళు ఆలోచన చేసి ఇది ప్రజల దృష్టికి తీసుకుపోవాలా, దీంట్లో అందరూ బాధ్యులే అనే విషయాన్ని గుర్తిరిగి ప్రభుత్వానికి ఇది ఒక హెచ్చరిక. నువ్వు 1,00,000 కోట్ల బడ్జెట్ అమరావతిలో ప్రకటిస్తున్నావు. 1,00,000 కోట్లు 5 సంవత్సరాలకు 5 లక్షల కోట్లు ఇచ్చినప్పుడు కనీసం 0.1% మాకు 5,000 కోట్లు ఇవ్వలేవా? 5,000 కోట్లు ఇస్తే వెలుగొండ ప్రాజెక్టు పూర్తయిండేది కదా. 40 సంవత్సరాలు అయింది, ఇంకా 40 సంవత్సరాలు పడుతుందా? ఇంకా ఎంతకాలం? మా పూర్వీకుల తరాలు, మా తరాలు అన్నీ అయిపోయినాయి. మా భవిష్యత్ తరాలు, మా మనవాళ్ళు, మా పిల్లలు కూడా ఇట్లనే మీ అమరావతి పట్టణాలకి కూలీలుగా మూటలు మోసేదానికి, మీ లెటర్లు కడగడానికి, మీ బాత్రూంలో శుభ్రం చేయడానికి, లాడ్జీల్లో బెడ్షీట్లు మార్చడానికి మేము మీకు కూలీ సరుకుగా మాత్రమే మీకు ఉపయోగపడాలనేది ప్రశ్నిస్తూ ప్రభుత్వానికి మరొకసారి ఈ విత్ ఇన్ టైం బౌండెడ్ ఏ కాలంలో ఎంత నిర్దిష్టంగా ఒక శ్వేతపత్రం వెలుగొండ ప్రాజెక్టు మీద ఆయన ఏం చేశాడు అనే విషయాన్ని ప్రకటించి ఎప్పుడు కంప్లీట్ చేస్తాడు. Somasila high level canal Anam Ramanarayana Reddy గారు ఉన్నారు, ఈ జిల్లా శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు ఉన్నారు, ఇంతమంది శాసనసభ్యులు ఉన్నారు, ఇంతమంది మంత్రులు ఉన్నారు, ఇంతమంది నాయకులు ఉన్నారు. అయినప్పటికీ కూడా ఇట్లా జరగడం చాలా దురదృష్టకరం. ఇది వాళ్ళ దృష్టికి కూడా తెస్తూ వీళ్ళు ప్రజాప్రతినిధులు అయితే ఈ ప్రభుత్వాలు ఎంతో చరిత్రలో మన వాళ్ళు స్వాతంత్రం బ్రిటిష్ వాళ్ళ మీద పోరాడి సంపాదించుకున్న స్వాతంత్రాల యొక్క ఫలాలు మన ప్రజలకు ఈ రకంగా ఉండటానికైనా ఈ స్వాతంత్రం వచ్చింది అనే విషయాన్ని మళ్ళా పాత చరిత్ర గుర్తు చేస్తూ ఈ విధంగా ప్రజల్లోకి తీసుకుపోయి ప్రజలందరినీ చైతన్యం చేయటం, ప్రతి గ్రామంలో కూడా కదలిక తేవటం కోసం ఈ రాష్ట్రంలోనూ మరియు నెల్లూరులో ఈరోజు, రేపు కడపలోను, మరుసటి రోజు ప్రకాశం జిల్లాలోనూ కూడా అఖిలపక్ష సమావేశాలు జిల్లా స్థాయిలో జరిపి నిర్ణయాలు తీసుకొని సమిష్టిగా అన్ని రాజకీయ పార్టీలు, అందులో CPM, CPI, BSP, SP, Congress అన్ని రాజకీయ పార్టీలు కూడా పాల్గొన్నాయనే విషయాన్ని మీకు గుర్తు చేస్తూ ఈ ప్రాజెక్టు పూర్తి చేయడం కోసం ప్రభుత్వం మీద ఒత్తిడి చేయాల్సిందిగా పాత్రికేయ రంగం కృషి మీది చాలా కీలకమైంది కాబట్టి మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మేము చేసే ఈ కార్యక్రమాన్ని సహకరించమని కోరుతున్నాం.
మెట్ట ప్రాంత నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, కడప జిల్లా మెట్ట ప్రాంతాలైనటువంటి వాటికి సంబంధించి కమ్యూనిస్టులు, రైతు సంఘాల పోరాటాల ఫలితంగా పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టును ప్రభుత్వం వాళ్ళు ప్రాజెక్టును చేపట్టడం జరిగింది. ప్రాజెక్టు చేపట్టి సుమారు 42-43 సంవత్సరాలు అయినప్పటికీ కూడాను నేటి వరకు కూడా పూర్తి కాలేదు. పూర్తి కానందువలన ప్రజల మీద భారం పడడం తప్ప మరొక అంశం లేదు. ఈ పరిస్థితుల్లో మళ్ళా కూడా ప్రజా సంఘాలు, రైతు సంఘాలు, అలాగే కమ్యూనిస్ట్ పార్టీలు ఈ పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేయడానికి కావాల్సినటువంటి నిధులను కేటాయించాలనే ఉద్దేశంతో అన్ని మండలాల్లోనూ, జిల్లాల్లోనూ పోరాటాలు చేసి అవసరమైతే రాష్ట్ర శాసనసభను ముట్టడించడానికి కూడా కార్యక్రమాలు రూపొందించుకోవాల్సిన పరిస్థితులు నేడు కల్పించారు. కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి భాగంలో కొండాపురం నుంచి పైన సీతారాంపురం వరకు, అలాగే ఆత్మకూరు నియోజకవర్గంలో మర్రిపాడు లాంటి కొన్ని ప్రాంతాలకు, అలాగే కడప ప్రాంతాలకు వెలుగురెండు ప్రాజెక్టు యొక్క ప్రాధాన్యత ఉంది. అయితే ప్రతిసారి ఏదో ఒక సందర్భంలో వచ్చి ఒక రాయి వేయడం, లేకపోతే వేయడం, 100 కోట్లు 200 కోట్లు కేటాయిస్తున్నారు. అట్లా కాకుండా నిర్దిష్టంగా ఈ ప్రణాళిక ఎంత అవుతుంది, దీనికి ఈ లోపల పూర్తి చేస్తారని చెప్పని ఆ ప్రణాళికకు సంబంధించిన ప్రణాళిక మేరకు ఆర్థిక వనరులు కల్పించి ప్రాజెక్టును పూర్తి చేయాలని ఆ ఉద్దేశంతో ఈనాడు ఈ రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశం అనంతరం కూడా అన్ని మండల స్థాయిలో కూడా తీసుకెళ్లి దీన్ని ఉధృతం చేయడానికి ఉద్యుక్తులతో చెప్పని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు దామాంకయ్య, సిపిఐ నెల్లూరు జిల్లా కమిటీ.